ఓ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉంటాయి. మరి అలాంటి ప్రాజెక్ట్ను ఎలా ప్రకటించాలి? ఎక్కువ మంది సింపుల్గా ట్విట్టర్లో ప్రకటించి ఊరుకుంటారు. ఆల్రెడీ క్రేజ్ ఉంది కాబట్టి అసలు అనౌన్స్ చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటారు మరికొంతమంది. ఇలాంటి వాళ్ళంతా Jailer two ప్రకటన చూడాలి. Rajinikanth హీరోగా రాబోతున్న Jailer two సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాల్ని రెట్టింపు చేసేలా ఓ నిన్న ఓ ANNOUNCEMENT VIDEO రిలీజ్ చేశారు. ఓ టీజర్కు, ఇంకా చెప్పాలంటే ఓ ట్రైలర్కు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ANNOUNCEMENT VIDEO ఉంది. ఏదో ఇలా ప్రకటించి అలా చేతులు దులుపుకుంటున్నాం అన్నట్టు కాకుండా Rajinikanth తో భారీగా షూటింగ్ చేసి మరీ ఈ వీడియో విడుదల చేయడం విశేషం. కేవలం సినిమా ప్రకటనకే మేకర్స్ ఎంత కష్టపడ్డారో, ఎంత ఖర్చు పెట్టారో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. టైగర్ కా హుకుం అంటూ ఓ చేతిలో గన్, మరో చేతిలో కత్తి పట్టుకొని చొక్కాపై రక్తపు మరకలతో Rajinikanth ఎంట్రీని కూడా చూపించారు. నెల్సన్ దర్శకత్వంలో రాబోతున్న Jailer two అనిరుద్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. అయితే అనిరుద్ నెల్సన్ కాంబోలో వచ్చిన ప్రతి సినిమాకు ఈ విధమైనటువంటి ANNOUNCEMENT ఉంటుంది. ఏదైనా కొత్తగా ప్రకటించి, కొత్తగా చేసి ఆ వీడియోను వైరల్ చేసి సినిమాపై ఇంట్రెస్టింగ్ పెంచేలా చూస్తారు. అనిరుద్ నెల్సన్ కాంబినేషన్లో ఇదివరకు వచ్చిన చెల్లెమ్మ సాంగ్ కూడా ఈ విధంగా వైరల్ చేశారు. పాట రిలీజ్ కాకముందు వాళ్ళు చేసే వీడియో ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో ఆ అట్రాక్టివ్ వల్ల ఆ పాట రిలీజ్ అయిన తర్వాత కూడా వాళ్ళు అంతే దాన్ని ప్ర ప్రజల ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. అదేవిధంగా Jailer two ANNOUNCEMENT కూడా అంతే భారీగా వీడియో చేస్తూ రిలీజ్ చేశారు. అయితే ఒక సీక్వెల్ రాబోతుంది అంటే ఆటోమేటిక్గా సినిమాపై బజ్ ఉండటం కామనే. అయినప్పటికీ ఆ సీక్వెల్కు ఉండేటువంటి ఆ బజ్ను ముందుగానే అంచనా వేసి ఆ సినిమాని ప్రకటించే విధానం కూడా ఒక విధమైనటువంటి ఛాలెంజే. అయితే ఆ ఛాలెంజ్ను నెల్సన్ చాలా ఈజీగా ఈజ్తో వీడియోని చేసి దాన్ని రిలీజ్ చేశారు. దీనికి అనిరుద్ కూడా ఏకమవడంతో ఈ వీడియో అమాంతం అంచనాలను పెంచేసింది. అయితే Jailer two ఏ విధమైనటువంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా అని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జైలర్ వన్తో వచ్చినటువంటి హిట్ మామూలు విషయం కాదు. ఆ హిట్ ఎంతలా వచ్చింది అని అంటే తమిళ ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అయితే ఈసారి ఇండియన్ బాక్స్ ఆఫీస్ను Jailer two ఎలా షేక్ చేస్తుంది అనే దాన్ని ఈ యొక్క వీడియో చూస్తే తెలిసిపోతుంది. అయితే ఈ వీడియో, ఈ ANNOUNCEMENT VIDEO ఏదైతే ఉందో ఈ ANNOUNCEMENT వీడియోతోనే Jailer two పై అమాంతం ఆసక్తిని పెంచేశారు మేకర్స్. అయితే ఈ సినిమా ఏ విధంగా ఉంటుందా అని ప్రజలందరూ తీవ్ర ఆసక్తితో ఉన్నారు.